హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈఅమావాస్య తర్వాత నుండి కూడాను Thularasi వారి జాతకంలో జీవితం పలు కీలక మలుపులు తిరగబోతుంది. ఎన్నో రకాలైనటువంటి కీలక నిర్ణయాలు తీసుకుంటారు. ఈ ఫలితాలు వింటే ఖచ్చితంగా Thularasi వారి జాతకులు ఎగిరి గంతేస్తారు. భూమండలంలో ఎక్కడ ఉన్నా కూడాను ఖచ్చితంగా ఈ వీడియోని Thularasi వారి జాతకులు చూసి తీరాల్సిందే. కానీ ఒక స్త్రీ రాకతోనే ఇంతటి అదృష్టం కలుగుతుందంటే Thularasi వారి జాతకులు మీరు నమ్ముతారా? నిజమండి, ఆ స్త్రీ ఎవరో కాదో, ఆమె ఎవరో తెలుసుకోవాలి అంటే గనక వీడియోని పూర్తిగా చూడండి. అలాగే Thularasi వారి జాతకులు ఒక రోజైతే మీకు ప్రాణగండం ఉంటుంది. ఈఅమావాస్య తర్వాత నుండి కూడాను ప్రతిరోజు కూడా జాగ్రత్తగా ఉండాలి. అయితే ఏ గండం మీకోసం ముంచుకొస్తుందో, అసలు ఏ విధంగా ఉండబోతుందో, Thularasi వారి జాతకంలో రాబోతున్న ఆ స్త్రీ ఎవరో, అమావాస్య తర్వాత నుండి కూడాను వీరి జీవితంలో ఎటువంటి కీలక మార్పులు చోటు చేసుకోబోతున్నాయో తదితర పూర్తి వివరాలు అన్ని కూడాను మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. ఈఅమావాస్య తర్వాత నుండి కూడాను Thularasi వారి జాతకులు జీవితంలో చాలా వరకు కూడాను సఫల దిశగా నిర్ణయాలు తీసుకుంటారు. చాలా మంది కూడాను ఎన్నో సాధించాలి, ఎన్నో అవకాశాలు రావాలి అని కృషి పట్టుదలతో ఉంటారు. Thularasi వారి జాతకులు మాత్రం ఖచ్చితంగా ఆ యొక్క పనులు నెరవేరే వరకు కూడాను అస్సలు విశ్రాంతి అనేదే తీసుకోరు. అంతటి కృషి పట్టుదల Thularasi వారి జాతకుల యొక్క జన్మతహా వచ్చినటువంటి లక్షణము. అయితే ఈ రాశి జాతకులకు ఈఅమావాస్య తర్వాత నుండి కూడాను ఆర్థిక స్థిరత్వం కలగబోతుంది. అనుకూలమైన సమయంగా చెప్పడం జరుగుతుంది. అధిక ప్రయోజనాలు కలుగుతాయి. ఒకదాని వెంబడి ఒకటి కీలక నిర్ణయాలు తీసుకుంటారు. మీ యొక్క ఆలోచనలు కూడాను మీకు చాలా వరకు కూడాను లాభసాటిగా మారిపోతాయి. ఆర్థిక లాభం కలుగుతుంది. అలాగే వాహనం కొనుగోలు చేస్తారు, బంగారాన్ని కొనుగోలు చేస్తారు. సొంత ఇంటి కోసం కలలు కంటున్న Thularasi వారి జాతకులు ఇక ఇప్పటి నుంచి కూడాను ఆ దిశగానే మీ యొక్క ఆలోచనలు ఉంటాయి. కష్టే ఫలి అన్న చందన ఫలితం కూడాను అమోఘంగా ఉంటుంది. ఇబ్బందులు తీరిపోతాయి. కెరియర్ లో చాలా అనుకూలమైనటువంటి వాతావరణం కలుగుతుంది. అంటే ఉద్యోగ పరంగా సహోద్యోగుల రీత్యా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొని ఉంటారు. మీ యొక్క కృషి పట్టుదల రీత్యా వచ్చిన ఫలితాలు వేరొకరు వారి యొక్క ఖాతాల్లో మీ యొక్క ఉన్నతిని వేసుకుని ఇప్పటి వరకు పలు రకాల ఇబ్బందులు మిమ్మల్ని పెట్టి ఉండవచ్చును. మీ పైన ఉన్నటువంటి అధికారులు మీ యొక్క బాసుల దగ్గర మిమ్మల్ని తక్కువ చేసి మాట్లాడడము, మీరు చేసిన పనిని వారి యొక్క ఖాతాలో వేసుకుని ఉన్నతిని పొందడము, ఇటువంటి ఎన్నో సమస్యలు. ఉద్యోగం మానేద్దామంటే ఆర్థిక స్థిరత్వం లేక మీరు చాలా వరకు కూడా నలిగిపోయి ఉండవచ్చు, నలిగిపోతూ ఉండవచ్చు. అయితే Thularasi వారి జాతకులు ఇప్పటి నుంచి కూడాను కెరియర్లో అనుకూలత ఉంటుంది. మీ యొక్క పై అధికారితో మీ యొక్క సత్సంబంధాలు పెరుగుతాయి. తత్ఫలితంగా మీ యొక్క కృషి పట్టుదల బయటికి వస్తుంది. మీ యొక్క నాలెడ్జ్ అనేది బాస్ కి తెలుస్తుంది. తత్ఫలితంగా ఆర్థిక స్థిరత్వం కలిగించే విధంగా ఉద్యోగంలో ప్రమోషన్ కూడా చిక్కబోతూ ఉన్నది. మీ యొక్క ప్రమోషన్ ద్వారా మీ జీవితం చాలా వరకు మారిపోతుంది. ఎన్నో రకాల ఇబ్బందులు, అవసరానికి ధనం లేక Thularasi వారి జాతకులు ఇబ్బందులు పడి ఉంటారు. ప్రైవేట్ రంగంలో ఉన్న, ప్రభుత్వ రంగంలో ఉన్నా కూడాను ప్రమోషన్స్ ఖచ్చితంగా వస్తాయి. తత్ఫలితంగా ఆర్థికంగా కూడాను మీ జీవితం చాలా మారిపోతుంది. ఇంతకు ముందు ఆ తర్వాత అన్నట్లుగా మీ జీవితం మారడాన్ని చూసి మీరు ఖచ్చితంగా షాక్ అయిపోతారు. ఎన్నో రకాలైనటువంటి ఉత్తమ ఫలితాలు కలగబోతున్నాయి. అయితే సామర్థ్యం కూడా పెరుగుతుంది. మీరు చేసేటటువంటి ఆలోచనలు కూడాను చాలా మారతాయి. మీ యొక్క ఆలోచనలు, తెలివితేటలను చూసి శత్రువులు కూడాను ఖచ్చితంగా షాక్ అయి తీరుతారు. అయితే శాలరీ ప్యాకేజ్ కూడాను చాలా మారిపోతుంది. నిరుద్యోగులకు ఉద్యోగం కూడా వస్తుంది. ఆ యొక్క ఉద్యోగం కూడాను నచ్చిన మెచ్చిన సంస్థల్లో యుఎస్ బేస్డ్ కంపెనీస్ కావచ్చు, కార్పొరేట్ కంపెనీస్ కావచ్చు, శాలరీ ప్యాకేజ్ తో కూడినటువంటి ఉద్యోగం వస్తుంది. ఆనందంగా ఉంటారు. కెరియర్ బాగుంటుంది. ఇక విద్యార్థులకు అయితే గనక ఉత్తమ ఫలితాలు ఉన్నాయి. మీ యొక్క ప్రతిభకు పట్టం కట్టే రోజులుగా చెప్పడం జరుగుతుంది. మీరు ఏదైతే ర్యాంక్స్ కోసం పోటీ పడుతున్నారో ఆ యొక్క ర్యాంక్స్ వస్తాయి. పోటీ పరీక్షల్లో కూడాను తగిన విద్యా సంస్థల్లో సీటు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. విదేశాల్లో మీరు ఏదైతే విదేశాలలో నచ్చిన యూనివర్సిటీల్లో మీకు సీటు వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. నిజంగా ఇది కలలో కూడా ఊహించి ఉండరు Thularasi వారి జాతకులు. అమావాస్య తర్వాత నుండి కూడాను మీ జీవితం ఈ విధంగా మారిపోతుంది. ఎన్నో రకాలైనటువంటి శుభ గడియలు మీకోసం రాబోతూ ఉన్నాయి. అయితే చదువుపై దృష్టి పెట్టండి పెట్టండి అని ఇప్పటి వరకు మిమ్మల్ని పోరు పెట్టిన మీ యొక్క పేరెంట్స్ మిమ్మల్ని చూసి చాలా వరకు కూడాను ఆశ్చర్యపోతారు. మీరు అంత బాగా చదవడాన్ని చూసి ఖచ్చితంగా వారు పుత్రోత్సాహంతో, పుత్రికోత్సాహంతో, ఆనందంతో ఎగిరి గంతులేస్తారని చెప్పొచ్చు. మీరు నచ్చినటువంటి రంగంలో మిమ్మల్ని తప్పకుండా ప్రోత్సహిస్తారు. ఎగ్జామ్స్ లో మంచి ర్యాంకులు కూడా వస్తాయి. అలాగే ఆరోగ్యం బాగుంటుంది. ఉన్నటువంటి సమస్యలు అన్ని తీరిపోతాయి. మిమ్మల్ని ఎన్నో రోజులుగా ఇబ్బంది పెడుతున్న అనారోగ్య సమస్యల నుంచి కూడాను బయటపడబోతున్నారు. గ్రహాల అనుకూలతే ఇందుకు కారణంగా చెప్పడం జరుగుతుంది. Thularasi వారి జాతకులకు ఈ అమావాస్య తర్వాత నుండి కూడాను ఇంతటి అద్భుత ఫలితాలు ఖచ్చితంగా కలిగి తీరుతాయి. మీరు కూడా ప్రతిరోజు ఒక గంట సమయాన్ని కేటాయించండి. దినచర్యలో యోగాని, వ్యాయామాన్ని ఖచ్చితంగా మీరు చేర్చుకుంటే గనక ఆరోగ్యం ఇంకా బాగుంటుంది. ఫిట్ గా మారుతారు, ఫిజికల్ గా హెల్దీగా ఉంటారు. అలాగే ఒక స్త్రీ కారణంగా మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరగబోతున్నాయి. కలలో కూడా ఊహించని మార్పు వస్తుంది. స్త్రీ ఎలా వస్తుంది అంటే గనక మీరు వివాహం చేసుకుని మీ ఇంటికి తీసుకురాబోతున్న జీవిత భాగస్వామి కావచ్చు, లేకపోతే మీ ఇంట్లోకి రాబోతున్న బిడ్డ రూపంలో వస్తున్న శ్రీ మహాలక్ష్మీదేవి కావచ్చు, పని చేస్తున్న చోట కొలీగ్ కావచ్చు, వ్యాపారంలో భాగస్వామి కూడా కావచ్చు. మీ యొక్క కష్టకాలంలో నుంచి మిమ్మల్ని బయటికి తీసుకురాబోతూ ఉన్నారు. వ్యాపారంలో భాగస్వామి వలన మిమ్మల్ని మోసం చేయడానికి చేసే ప్రయత్నాలు అన్నీ కూడా విఫలమవుతాయి. ఆ స్త్రీ మిమ్మల్ని రక్షిస్తుంది. ఎన్నో రకాలైనటువంటి ప్రయోజనాలు ఆ స్త్రీ రూపంలో మీకు దక్కబోతూ ఉన్నాయి. స్త్రీ యొక్క పాజిటివ్ వైబ్రేషన్స్ మీ యొక్క మార్పుకి కారణమవుతాయి. ఎలా జరుగుతుంది ఇలా? ఆ స్త్రీ మమ్మల్ని ఏ విధంగా రక్షిస్తుంది అంటే ఆమెతో పాటు ఉన్న అదృష్టాన్ని మీకు కూడా పంచుతుంది. ఆమెతో పాటు ఉన్న పాజిటివ్ వైబ్రేషన్స్ మీ యొక్క ఆలోచనల్లో కూడాను మార్పును తీసుకొస్తాయి. తత్ఫలితంగా విజయ భేరి మ్రోగించబోతున్నారు. ఫ్యామిలీ టూర్స్ ని వేస్తారు. ఎక్కువ సమయం ఫ్యామిలీతో గడపబోతూ ఉన్నారు. ప్రతి విషయాన్ని కూడాను అందరితో షేర్ చేసుకుంటారు. కుటుంబంలో మీరు మంచిని మాత్రమే షేర్ చేసుకుంటారు. అంటే బాధ కలిగించే విషయాన్ని అసలు ఎవరికీ చెప్పకుండా లోలోపల నలిగిపోతూ ఉంటారు Thularasi వారి జాతకులు. కానీ సంతోషాన్ని మాత్రం 10 మందికి పంచుతూ ఆనందపడతారు. అలాగే ప్రతి విషయంలో కూడా జీవిత భాగస్వామితో సానుకూలంగా మాట్లాడండి. మిమ్మల్ని మీరు వారికి తగ్గట్లుగా మలుచుకునే ప్రయత్నం చేయండి. మీ పట్ల తగిన గౌరవం పెరుగుతుంది. కుటుంబంలో కూడా గౌరవం పెరుగుతుంది. వారి ప్రవర్తన మీలో తప్పక మార్పు తెస్తుంది. వేరే ప్రదేశంలో ఉద్యోగం చేస్తున్న వారికి వాహన గండం పొంచి ఉంది. కావున తస్మాత్ జాగ్రత్త. రాత్రి సమయంలో ఎక్కడికి వెళ్లొద్దు. అలాగే మీరు స్వయంగా డ్రైవింగ్ చేసుకుంటూ ఎక్కడికి రాత్రి సమయంలో వెళ్లే ప్రయత్నం చేయొద్దు. వీలైనంత వరకు కూడాను పబ్లిక్ వాహనాలు యూజ్ చేయండి. శుభ ఫలితాలు వస్తాయి. వీలైనంత వరకు కూడా పబ్లిక్ వాహనాలు యూజ్ చేయండి. అదే విధముగా ఎక్కడికైనా బయటికి వెళ్ళాలి, ఇక తప్పదు అంటే గనక ఎవరైనా మీరు నమ్మిన వారిని మీ వెంట తీసుకుని వెళ్ళండి. అంతేకాని మీరు మాత్రం డ్రైవింగ్ చేస్తూ ఎక్కడికి వెళ్ళొద్దు. శుభ ఫలితాల కోసం నిత్యము కూడాను లలిత సహస్రనామ పారాయణం గావించండి. హనుమాన్ చాలీసాను పఠించండి. నరసింహస్వామిని ఆరాధించండి. ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. శుక్రవారం తిథి నాడు మీరు స్నానం చేసిన తర్వాత ఎరుపు రంగు వస్త్రాలను కట్టుకుని లక్ష్మీదేవిని ఆరాధించండి. యాలకులు, కర్పూరము, లవంగాలు వెలిగించి హారతి ఇవ్వండి. అదే హారతిని ఇంట్లో నలుమూలలా కూడాను హారతి అలాగే ఇవ్వండి. ఇలా ఇవ్వడం ద్వారా మీ ఇంట్లో నలుమూలల్లో దాక్కుని ఉన్నటువంటి చెడు శక్తి మొత్తం కూడాను తొలగిపోతుంది. గోమతి చక్రాన్ని పూజలో పెట్టి పూజించుకున్న తర్వాత మీరు పర్సులో ఉంచుకోండి మీ తోడుగా. అలాగే వారానికి 3 సార్లు ఇంట్లో ధూపాన్ని వేయడం మర్చిపోవద్దు. వాహనాలకు ఖచ్చితంగా నిమ్మకాయల దండను కట్టండి. ఇలా చేస్తే ఇబ్బందుల నుంచి తప్పక బయటపడతారు. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్.